పట్టబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రసన్న హరికృష్ణకు మా మద్దతు ఇస్తున్నట్లు ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నారమల్ల విజయ్ కుమార్ తెలిపారు పెద్దపల్లి క్లబ్ లో ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కరీంనగర్ మేదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రసన్న హరికృష్ణను గెలిపించాలని తెలిపారు గత ఐదు నెలలుగా మంచిర్యాల చెన్నూరు బెలంపల్లి రామగుణం పెద్దపల్లి మందనిలోని గురువులతో సమావేశాలు నిర్వహించి అందరి అభిప్రాయాలతో తమ మద్దతు ప్రసన్న నిర్ణయించామన్నారు గురువులకు

ఇంతకాలం కూడా అభ్యర్థుల కోసం ఆలోచన చేస్తూ ఉంటూ చివరికి మా సంఘం అంటే గోదావరిపై పెద్దపల్లి మంతని అలాగే మంచిర్యాల చెన్నూరు వీటికి సంబంధించిన గురువులందరం కూడా ఈ నాలుగు చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏ వ్యక్తి అయితే మనకు అందుబాటులో ఉంటాడు మరి ఏ వ్యక్తి అయితే మన సమస్యని పరిష్కరిస్తాడు ముఖ్యంగా ఈ ప్రైవేటు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేతనాల సమస్య కావచ్చు ఆరోగ్య సమస్య కావచ్చు వీటిపైన ఎవరు స్పందిస్తే వాళ్ళకి ద్దామనే చర్చ ఈనాడు జరిగింది అలాగే మేము అభ్యర్థులను కలిసాం పోటీ చేస్తున్న అభ్యర్థుల లోపల మా సమస్యలు పట్టించుకుంటూ ముఖ్యంగా మా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారు ఎవరైతే ప్రొఫెసర్ జాబ్కి రిజైన్ చేసి మరి మా సమస్యల కోసం పోరాడుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది కావున ఈ ఉమ్మడి ఆదిలా కరీంనగర్ కావచ్చు అట్లాగే ఉమ్మడి హైదరాబాద్ కావచ్చు ఈ జిల్లాలకు సంబంధించిన ప్రైవేట్ గురువులందరూ కూడా మేము మద్దతుని ప్రసన్న హరికృష్ణ గారికి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం వాళ్ళ తరఫున నేను ఈ రోజున ఈ సంఘానికి అధ్యక్షుడిగా నారమల్ల విజయ్ కుమార్ అందరు కూడా వినోపాలు చేస్తున్నాను మీరు ప్రసన్న హరికృష్ణ గారిని అధిక మీ గెలిపించి మరి పెద్దల సభకు పంపిస్తే మన సమస్యను పరిష్కారం అవుతుందని చెప్పేసి మేము అనుకుంటూ థ్యాంక్ యూ